Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించి కీలక వివరాలు అయితే వెల్లడించింది. మనకు ఈ పథకానికి ఎవరు అర్హులు, అలాగే మనకి ఈ పథకానికి సంబంధించి మనకు ఆశా కార్యకర్తలు మరియు అంగన్వాడీ కార్యకర్తలు అయితే ఎంపిక ప్రక్రియ అయితే చేపట్టబోతున్నారు. ఇక వారు ఎప్పుడు మన ఇళ్ళ దగ్గరకు వస్తారు, ఏ ఏ పత్రాలు అడుగుతారు అనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మనకు ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కోసం అయితే మనకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ దరఖాస్తుల ప్రక్రియ అనేది పూర్తయిపోయింది. ఇక దరఖాస్తులకు సంబంధించి మనకు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, మనకు ఎన్ని అంటే సంవత్సరానికి మనకు కేవలం ఆరు సిలిండర్లు మాత్రమే ఇస్తారు కాబట్టి మనకు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఈ దరఖాస్తు చేసుకున్న వారందరిలో కూడా అర్హులను ఎంపిక చేయడానికి మీ ఇంటి వద్దకే ఆశా కార్యకర్తలు మరియు అంగన్వాడీ కార్యకర్తలు అయితే వస్తారండి. ఇక వారు ఏ ఏ పత్రాలు అడుగుతారు, మనకి ఏ ఏ వివరాలు ఇవ్వాలి, ఒకవేళ ఆ వివరాలను ఇచ్చిన తర్వాత మనకి ఎప్పుడు డబ్బులు అంటే ఈ ఐదు వందల సిలిండరు ఎప్పుడు ఇస్తారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఉచిత కరెంటుకు సంబంధించి కూడా అధికారులు మరియు సర్వే చేయడానికి అయితే రాబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. ముందుగా ఉచిత కరెంటుకు సంబంధించి అయితే తెలుసుకుందాం. మనకు రెండు వందల యూనిట్ల వరకు కూడా తెలంగాణలో మనకు ఉచిత విద్యుత్ అనేది ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక నిన్నటి రోజున కూడా మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కేవలం అద్దెళ్లలో ఉన్న వారికి కూడా ఇస్తామని చెప్పడం జరిగింది అనమాట. కేవలం మన తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు కలిగి ఉంటే చాలు, అద్దె ఇంట్లో ఉన్నా కూడా పర్వాలేదు, వారికి కూడా మనము కొత్త రేషన్ కార్డు ఉంటే మనకు వారందరికీ కూడా ఈ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేది అందిస్తామని కూడా చెప్పడం జరిగింది అనమాట. ఇక ఎట్టకేలకు మొత్తానికి సంబంధించి ఈ ఉచిత కరెంటుకు సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి కూడా ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక దీంతో పాటు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కరెంటుకు సంబంధించి ఉచిత కరెంటుకు సంబంధించి కూడా ఇప్పటికే మీ ఇళ్ళ వద్దకు కరెంటు బిల్లు ఒకటో తారీఖు కనుక కరెంటు బిల్లు వేయడానికి వచ్చినటువంటి వారు వారి మీ యొక్క కరెంటు ఖచ్చితంగా మీకు కరెంటు ఉచిత కరెంటు రావాలి అనుకుంటే అక్కడ మీరు రేషన్ మీ ration card number, Aadhaar card number, phone number, మీ ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్ని కూడా రాసి మీటర్కి అతికించినట్లయితే వారు ఈజీగా సులువుగా మీ వివరాలు నమోదు నమోదు చేసుకోవడానికి కూడా వీలుంటుందని కూడా మనకి ఇప్పటికే అధికారులు అయితే చెప్పారనమాట. ఇంకా ఎవరైనా సరే మీ కరెంటు బిల్లు వేయకుండా ఉంటే మీ యొక్క మీటర్కు Aadhaar card number, ration card number, అలాగే మీ పేరు, ఎవరి పేరు మీద ఉందో కనెక్షన్ వారి పేరు, అలాగే దానికి సంబంధించినటువంటి కరెంటు మీటర్ నెంబర్ అవన్నీ కూడా మీరు రాసి మీటర్ కనుక అతికించినట్లయితే కొన్ని మీటర్లకు కొత్తగా అతికించిన మీటర్లకైతే మనకు ఉంటుందన్నమాట. ఇక చాలా మందికి పాత మీటర్లు ఉంటాయి కాబట్టి వాటిపైన నెంబర్లు అవి కనపడకుండా ఉంటాయి. మీరు కనుక ఇవి చేస్తే మీకు ఉచిత కరెంట్ ఇవ్వడానికి అధికారులకు కూడా సర్వే చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి మీకు ఖచ్చితంగా మీకు ఈ ఉచిత కరెంటుకు సంబంధించి ఈ వివరాలన్నీ కూడా మీరు వెల్లడించాల్సి ఉంటుంది. ఇక అలాగే ఈ ఉచిత కరెంట్ అనేది మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీరు తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలన్నమాట. ఇక దీనికి సంబంధించి కూడా మనకు కేబినెట్లో మీటింగ్లో అయితే చర్చించడం జరిగింది. ఇక దీనికి అసెంబ్లీలో ఆమోదం కూడా తెలపబోతున్నారు. రేపటి నుంచి మన తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ విధంగా అయితే ఉచిత కరెంటుకు సంబంధించి అయితే ఇచ్చారు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది మహిళలకు ఉపయోగపడేటువంటి పథకం ఐదు వందల గ్యాస్ సిలిండర్ అనమాట. ఇక ఐదు వందల గ్యాస్ సిలిండర్కి సంబంధించి మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ఐదు వందల వంట గ్యాస్ కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులను గుర్తించడానికి అంగన్వాడీలు, ఆశా కార్యకర్తలు అయితే వస్తున్నారండి మీ ఇళ్లకు. ఇక ప్రతి కార్యకర్త కూడా ముప్పై దరఖాస్తులను ఇంటింటికి తీసుకెళ్లి మనకు ఇక్కడ గమనించాలండి మీరు, ప్రతి ఆశా కార్యకర్త లేకపోతే అంగన్వాడీ కార్యకర్త ముప్పై దరఖాస్తులను అయితే ఇంటింటికి తీసుకెళ్లడం జరుగుతుందంట. ఇంటింటికి తీసుకెళ్లి వారి యొక్క రేషన్ కార్డు నెంబరు, అలాగే రేషన్ కార్డు అనేది మీరు చూపించాలి. అలాగే మీ యొక్క గ్యాస్ బుక్ గ్యాస్ బుక్ అనేది మీరు ఇవ్వాలి. ఖచ్చితంగా గ్యాస్ బుక్ ఉంటుంది మీకు, ఆ గ్యాస్ బుక్ అనేది ఇవ్వాలి. ఆ గ్యాస్ బుక్లో మీ యొక్క కస్టమర్ నెంబర్ అయితే ఉంటుంది, మీకు ఒక నెంబర్ ఉంటుంది అనమాట, గ్యాస్ నెంబరు. ఆ గ్యాస్ నెంబరు, అలాగే మీ యొక్క పాస్బుక్ సంఖ్య అంటే బ్యాంక్ ఖాతా పుస్తకం సంఖ్య, అలాగే మీకు డెలివరీ రసీదు, ఈ ఇవన్నీ కూడా మీరు ఉండాలని. మీరు గ్యాస్ తీసుకునేటప్పుడు మీకు డెలివరీ రసీదు ఇస్తారు గ్యాస్ వాళ్ళు. ఆ గ్యాస్ రసీదులు కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ రసీదులు ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరొకసారి మీకు చెప్తున్నాను, రేషన్ కార్డు, గ్యాస్ బుక్ అంటే ఎల్పిజి కంపెనీ పేరు ఉన్నటువంటి బుక్, కస్టమర్ నెంబరు, పాస్బుక్ సంఖ్య, డెలివరీ రసీదు, ఈ ఐదు పత్రాలు కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఈ ఐదు పత్రాలు ఉంటేనే మీకు ఈ ఉచిత అంటే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు అయితే మీ ఇళ్ళ వద్దకే ఒక్కొక్కరు ముప్పై దరఖాస్తులు అంటే ఆ గ్రామానికి సంబంధించి ఉంటారు కాబట్టి, ముఖ్యంగా ఆశా కార్యకర్తలు గ్రా ఆ పంచాయతీలోనే ఉంటారు కాబట్టి వారు ముప్పై దరఖాస్తులు ఒక్కొక్కరు ముప్పై దరఖాస్తులు తీసుకుని మీ ఇంటి వద్దకే వచ్చి ఈ వివరాలన్నీ కూడా మీ దగ్గర అయితే సేకరిస్తారనమాట. ఇక సేకరించి అర్హతలు ఉంటేనే మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు పత్రాలు మీకు ఉంటేనే ఈ ఐదు వందల సిలిండర్కి మీరు ఎంపిక అవుతారు. ఇక వారికి ఒక యాప్ అయితే ఇచ్చింది ప్రభుత్వము. ఆ యాప్లో మీ వివరాలన్నీ కూడా వాళ్ళు ఎంటర్ చేస్తారనమాట. ఈ ఐదు రెడీగా పెట్టుకోండి. మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను, రేషన్ కార్డు, మీ యొక్క గ్యాస్ బుక్, మీ యొక్క పాస్బుక్, అలాగే మీ యొక్క కస్టమర్ గ్యాస్ బుక్లోనే ఉంటాయండి ఒక గ్యాస్ బుక్, మీకు ration card, gas book, delivery రసీదు, ఇవి ఉంటే మిగిలిన వివరాలన్నీ కూడా గ్యాస్ బుక్లోనే ఉంటాయి. మీరు కంగారు పడాల్సిన పని లేదండి, ఇది మా దగ్గర లేదని కంగారు పడాల్సిన పని లేదు. రేషన్ కార్డు, గ్యాస్ బుక్ రెడీగా పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉంటే కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా ఈ వివరాలు అడుగుతారు వారు. ఒక మొబైల్ యాప్ అది ఇచ్చింది మన తెలంగాణ ప్రభుత్వము, ఆ యాప్లో వారు వివరాలు అయితే నమోదు చేస్తారనమాట. ఇక ఈ గ్యాస్ సిలిండర్కి ఎవరు అర్హులు అనేది కూడా ఒకసారి మనం చూసినట్లయితే ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు అంటే ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్ అండి. రేషన్ కార్డు తప్పకుండా ఉన్నవారినే ఐదు వందల గ్యాస్ సిలిండర్కు ఎంపిక చేస్తారని కూడా మన ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది.
రాష్ట్రంలో చూసుకుంటే దాదాపు తొంభై లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అందులో అరవై నాలుగు లక్షల కార్డులకు మాత్రమే గ్యాస్ కనెక్షన్ ఉన్నట్లు పౌర సరఫరాల శాఖ అయితే గుర్తించింది. ఇక మిగిలిన ఇరవై ఆరు లక్షల కార్డులకు గ్యాస్ కనెక్షన్ అయితే లేదు. ఈ లెక్కన అరవై నాలుగు లక్షల కార్డుదారులకు మాత్రమే ఐదు వందలకు గ్యాస్ అయితే ఇస్తారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇక్కడ మీరు బాగా గమనించాలి. కేవలం మన రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే తొంభై లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయట. ఇక రేషన్ కార్డు ఉంటేనే మనకు గ్యాస్ కనెక్షన్ అనేది ఇచ్చుంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు తొంభై లక్షల మంది ఉన్నారట. ఆ తొంభై తొంభై లక్షల్లో కూడా అరవై నాలుగు లక్షల మందికి మాత్రమే గ్యాస్ కనెక్షన్ తీసుకున్నారని, ఇక ఇరవై నాలుగు లక్షల మందికి మాత్రమే మనకు గ్యాస్ అనేది ఇస్తారండి. ఇక ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు అయితే మీ ఇళ్ల వద్దకే ఒక్కొక్కరు ముప్పై దరఖాస్తులు తీసుకుని వస్తారు. వారికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక యాప్ అనేది ఇచ్చింది. ఆ యాప్లో మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ని, అలాగే మీ యొక్క గ్యాస్ బుక్లో ఉంటుంది నెంబర్, కస్టమర్ నెంబరు, ఆ కస్టమర్ నెంబర్ని, మీ డెలివరీ రసీదులో డీటెయిల్స్ ఉంటాయి, ఆ డెలివరీ రసీదు డీటెయిల్స్, మీ యొక్క పాస్బుక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా పాస్బుక్, ఈ వివరాలన్నీ కూడా వారు ఆ యాప్లో నమోదు చేసి మీకు డబ్బు మీకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కు వచ్చేటట్టు చేస్తారండి. కాబట్టి అంగన్వాడీ ఆశా కార్యకర్తలు వచ్చినప్పుడు మనం ఏవైతే వీడియోలో చెప్పుకున్నామో ఆ వివరాలన్నీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ఇస్తేనే మీకు ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అనేది వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని మీరు వెంటనే కూడా ఈ వివరాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మీకు అధికారులు అయితే రాబోతూ ఉన్నారు. ఇది సమాచారం ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు వీడియోని. ఇంకా చాలామంది నాకు పొద్దున రెండు వీడియోస్ కింద కామెంట్స్ వచ్చాయి, వాళ్ళు కూడా ఈ బహుశా ఈ వీడియో చూస్తారేమో. మనకు ఎక్కడ కూడా మేము తప్పుడు సమాచారాన్ని ఇవ్వట్లేదండి. మనకు ఖచ్చితంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీరు కావాలంటే న్యూస్ న్యూస్ వెబ్సైట్లు అలాగే వార్తాపత్రికలు న్యూస్లో కూడా చూడండి. నేను చెప్పిన వివరాలు వాడుకో వాళ్ళు కూడా చెప్తారు మనకి. ఎందుకంటే యూట్యూబ్ను ప్రతి ఒక్కరు కూడా చూస్తారు కాబట్టి ఇందులో వచ్చే ప్రతి వీడియోను కూడా జనాలకు చాలా మందికి వెళ్తుంది కాబట్టి నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. ఎక్కడ కూడా తప్పుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.